ప్రార్థించండి, పాల్గొనండి, ప్రభుని ఆరాధించండి.
ఐ పి సి తెనాలి ఏరియా
కృపా మహదైశ్వర్యపు జనరల్ convention అందరూ ఆహ్వానితులే.
general convention నిర్వహించు తేదీలు:
2025 ఫిబ్రవరి 17వ తేదీ సాయంత్రము నుండి 21వ తేదీ మధ్యాహ్నము వరకు
సోమవారం నుండి శుక్రవారం వరకు నిర్వహించు స్థలం
జరుగును. ఐపీసీ చర్చి గ్రౌండ్,
చిన్నరావూరు, డొంక రోడ్డు, తెనాలి.
కార్యక్రమములు మరియు సమయం: స్తుతి కూడిక ఉదయం 4:30 జరుగును.
ఉదయం 8 గంటలకు బైబిల్ స్టడీ,
ప్రసంగ సభ ఉదయం 11 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు.
యవ్వనస్తుల కూడిక 18వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు.
స్త్రీల కూడిక 19వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ పి నోయల్ శామ్యూల్ గారు, ఐపీసీ వ్యవస్థాపక నాయకులు, విజయవాడ.
పాస్టర్ జి భగవాన్ దాస్ గారు, IPC Andhra Pradesh state president, Ongole.
Reverend doctor Charles Finney Joseph గారు, Maranatha Ministries, Chennai.
Pastor KV Jose గారు, IPC central pastor, Bengaluru.
Reverend David Ramesh గారు, Redemption Ministries International, Coimbatore.
Brother Prashanth Jose గారు, PJ revival ministries, Bengaluru.
Brother David Raj గారు, సువార్త గాయకులు, తుని. మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ Methuselah గారు.
ఐపీసీ తెనాలి ఏరియా కమిటీ సభ్యులు, సేవకులు, సేవకురాండ్రు మరియు సంఘములు. ఐ పి సి తెనాలి ఏరియా
కృపా మహదైశ్వర్యపు జనరల్ convention అందరూ ఆహ్వానితులే.
general convention.